యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. సాతాను మరి ఏ విధంగా మరి ప్రేరేపిస్తాడంటే మారు మనసు పొందకుండా ఉండటానికి వాడు ఎట్లా ప్రేరేపిస్తాడంటే, మారు మనసు పొందితే అన్నీ కోల్పోయినట్టే, మారు మనసు పొందితే నువ్వు సంతోషంగా ఉండలేవు, మారు మనసు పొందితే నువ్వు సినిమాలకి షికారులకి వెళ్ళలేవు, మారు మనసు పొందితే నువ్వు ఎవరిని ప్రేమించలేవు. ప్రేమించడం అంటే మరి వేరొక స్త్రీని, ఒక పురుషుడు వేరొక స్త్రీని, స్త్రీ అయితే వేరొక పురుషుని ఈ విధంగా ప్రేమించే ఆ ప్రేమ కలాపాలు ఏవి ఉండవు. చాలా నీరసంగా కూర్చుని ఉంటావు. మారు మనసు పొందితే నీకు నెమ్మది సంతోషం ఉండదు. అందరూ మేము సంతోషిస్తుంటే ఎంజాయ్ చేస్తుంటే నువ్వు ఎంజాయ్ చేయలేవు, తాగటానికి ఉండదు. ఈ విధంగా సాతాను రకరకాలుగా ప్రేరేపిస్తుంటాడు. మొదటగా ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే పాపమును విడిచిపెట్టి పూర్తిగా మరి దేవుని రక్తంలో కడుక్కుంటే కనుక యేసు రక్తంలో పాపాన్ని, వాళ్లకు ప్రాణము ఎంతో తేలిగ్గా నెమ్మదిగా సంతోషంగా ఉంటుంది. మరి ఏదైతే మరి మరి బయట సంతోషం, పబ్బులు, సినిమాలు, షికార్లు, మరి ఈ విధంగా రకరకాల కేకలు, బబ్బులు, డీజేలు, డీజే సాంగ్స్, వీటిల్లో ఎంజాయ్మెంట్ అని అనుకుంటున్నారు కదా, అప్పుడు వీళ్ళకి తెలుస్తుంది. దాని నుంచి బయటపడి రక్షణ పొందినప్పుడు ఏది వాస్తవమైన సంతోషము, దేనిలో నెమ్మది ఉన్నది అనేది వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. సాతాను కల్పించి అన్నీ కూడా కల్పితాలు. మరి సాతాను కల్పించి కల్పితాలు అన్నీ కూడా మోసము. వాడు అబద్ధికుడు. మరి వాడు ఎంత మాత్రం మనుషులకు నెమ్మది ఇవ్వలేడు. తాత్కాలికమైన ఉద్రేకం తప్ప సాతాను మాత్రం ఏ మనిషికి కూడా హృదయంలో సంతోషాన్ని నెమ్మది కలుగు చేయలేడు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా యేసు రక్తం పాపాలు కడుక్కోండి. ఆయన క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. ప్రతి పాపం ఒప్పుకొని విడిచిపెట్టండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు. పశ్చాత్తాపం కలగ హృదయంలో చేసిన తప్పు అని చేసిన తప్పు అని పశ్చాత్తాపం కలగాలి. అప్పుడు దేవుడు మిమ్మల్ని క్షమించి పరిశుద్ధపరుస్తాడు. పరలోక రాజ్యానికి వారసులుగా దేవుడు చేస్తాడు. దేవుడి మాటలు దీనికి ఆశించిన కాక. ఆమేన్.